అనాహత చక్రము ఎక్కడ ఉంటుంది మనకి? హృదయ భాగంలో, అంటే గుండె భాగంలో ఉంటుంది. అదైనా వెనక వెన్నెముకకి ఆనుకొని ఉంటుంది. గుండెకి సూటిగా వెనక భాగాన ఉంటుంది. దీనికి ఎన్ని దళాలు ఉంటాయి? 12 దళాలు ఉంటాయి. దీని రంగు ఆకుపచ్చ. ఆకుపచ్చ అంటే అర్థం ఏంటి?
శాంతంగా ఉంటుంది.
ఆకుపచ్చ అంటే ప్రేమ. ఆకుపచ్చ అంటే నే ప్రేమ. ఇప్పుడు ఒక వృక్షం ఉంది, అది ఏ కలర్లో ఉంటుంది? ఆకుపచ్చ కలర్లోనే ఉంటుంది. ఎందుకంటే ప్రేమకు చిహ్నము వృక్షము. మన హృదయము కూడా అలాగే ఆకుపచ్చ రంగులో ఉంటుంది. హృదయ చక్రం. పంచభూతాలలో వాయుతత్వము. వాయుతత్వం అంటే మనము పీల్చుకునే గాలి, వదిలే గాలి, అది అంటే వాయువు ఉంటుంది అన్నమాట. అక్కడ వాయువు కనిపించదు మనకి. ఆ కనిపించిందే ఆత్మ అని కూడా అంటారు. కనిపిస్తుందా ఆత్మ? కనిపించదు, వాయు రూపంలోనే ఉంటుంది, అది మనకు కనిపించదు. అయితే మనము పీల్చే గాలి, వదిలే గాలి ఆ స్పర్శను మాత్రం తెలుసుకుంటాము, రూపం మాత్రం కనిపించదు. ఇది వాయుతత్వము పంచభూతాలలో. జ్ఞానేంద్రియాలలో స్పర్శ. మనకి గాలి తగిలితే వెంటనే చల్లటి గాలి, వేడి గాలి అని అనేది తెలుస్తూ ఉంటుంది కదా, అది అన్నమాట స్పర్శ. ఇది ఏ గ్రంథి అంటే థైమస్ గ్రంథి. థైమస్ గ్రంథి థైమస్ గ్రంథితో అనుసంధానం అయి ఉంటుంది. సర్క్యులేటర్ సిస్టమ్ని నియంత్రిస్తుంది. అంటే ఏంటి సర్క్యులేటర్ సిస్టమ్ అంటే ఏంటి? రక్త ప్రసరణ. రక్త ప్రసరణ మనకి నియంత్రిస్తూ ఉంటుంది. అసలు ఎంత అద్భుతమో గుండె చూడండి. మనం ఇలా నిలబడి ఉన్నాం, కానీ రక్త ప్రసరణ అనేది కిందకి పైకి జరుగుతూనే ఉంటుంది. ఒక ద్రవము, ఇప్పుడు మనం నీరు అనుకున్నాము, నీరు పల్లానికి పోస్తే ఎక్కడికంటే అక్కడికి ఇముడ్చుకొని పోతుంది నీరు, ఎక్కడ పల్లం ఉంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి మన రక్తము కింద కూడా, కింద నరాలు కూడా ఉన్నాయి, పైన మెదడు దగ్గర కూడా ఉంది. మరి దాన్నంతా సర్క్యులేషన్ చేసేది ఎవరు? గుండె. కిందకి పైకి కిందకి పైకి అది నడుపుతూ ఉంటుంది. నాడులు ఉంటాయి, ఆ నాడుల ద్వారా నడుపుతూ ఉంటుంది. అది ఒక మిషన్ అన్నమాట. అది అనాహతము అనగా శబ్దము లేనిది. అనాహతం అనగా శబ్దం లేనిది. ఈ చక్రంలో ఉన్నవారు మౌనంగా ఉండడానికి ఇష్టపడతారు. ఈ చక్రంలో ఉండే వాళ్ళు ఎలా ఉంటారు? బా ఏం మాట్లాడతాంలేబ్బా, ఎందుకు ఈ గోల, వాళ్ళ గోల వీళ్ళ గోల ఎందుకు, హాయిగా మాట్లాడకుండా అలా మౌనంలో ఉందాం అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎవరికైనా అనిపించింది అట్లాగా మౌనంగా ఉండాలి అనిపించిందా మేడం? ఆమె కనిపిస్తుంటుందంట, ఆమె అనాహత చక్రంలో ఉన్నట్టే. అమ్మ మీ పేరు చెప్పండి ఒకసారి, నేను మర్చిపోయా. సుశీల? సుశీల? సుశీల గారికి మౌనంగా ఉండాలి అనిపిస్తుందంట. ఆమె అనాహత చక్రంలో ఉంది అంటే ఆమె ప్రేమతత్వంతో ఉంది కాబట్టే ఆమెకి మౌనంగా ఉండాలి అనిపిస్తుంది అనమాట. మనము పూర్తి చేయాల్సిన పనిని క్షణాల్లో పూర్తి చేసుకోవడం అన్నది వాయుతత్వము. సృష్టిలో ఉండే సకల జీవరాశుల పట్ల మైత్రి, ప్రేమ కలిగి ఉండడము, విశ్వ మానవ సేవ, ఇవన్నీ ఈ అనాహత చక్ర లక్షణాలు. ఏదైనా పని ఉంటుందనుకో, వెంటనే దాన్ని చేసేసేసి స్పీడ్గా చేసేసి ఖాళీగా కూర్చోవడము, మౌనంగా ఉండడం, ప్రేమతత్వం కలిగి ఉండడం, జాలితత్వం ఉండడం, మైత్రీతత్వం ఉండడం. మైత్రి అంటే స్నేహం, స్నేహతత్వం కలిగి ఉండడం. విశ్వ మానవ ప్రేమ అంటే అందరి యందు ప్రేమ కలిగి ఉండడం, అందరి యందు ప్రేమ కలిగి ఉండే ఇది హృదయ చక్రము అద్భుతం అన్నమాట. హృదయ చక్రం ఎక్కడ ఉంటుంది? ఛాతీ, ఊపిరితిత్తులు, బాహువు, చేతులు, శక్తి ఇవి ఎక్కడ ఉంటుంది అంటే ఛాతీ.